విద్యా వ్యవస్థ అభివృద్ధికి ఎంతగానో కృషి చేస్తున్న దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ కు విద్యార్థులు వినూత్న రీతిలో శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. దెందులూరు మండలం కొవ్వలి గ్రామంలో జిల్లా పరిషత్ హైస్కూలులో విద్యార్థులు హ్యాపీ బర్త్డే ఎమ్మెల్యే సార్ అంటూ దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ కు శుభాకాంక్షలు తెలియజేశారు. జిల్లా పరిషత్ పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులు ఎమ్మెల్యే చింతమనేని చిత్రపటాన్ని చూపిస్తూ దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కసుకుర్తి రామకృష్ణ మాట్లాడుతూ కొవ్వలి జిల్లా పరిషత్ పాఠశాల అభివృద్ధికి ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఎంతగానో కృషి చేశారని, విద్యార్థుల కోసం నోట్బుక్స్ మరియు పెన్నులు, పెన్సిళ్లు అందజేసి విద్యార్థులు ఉన్నతమైన చదువులు చదువుకోవాలని చెప్పారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రధానోపాధ్యాయులు శర్మ, కొవ్వలి నీటిపారుదల సంఘం వన్ అధ్యక్షులు నిరుసు రమణ, చైర్మన్ బీదా తంబి, స్కూల్ కమిటీ సభ్యులు గంటా ప్రభాకర్ రావు, బూసి తంబి, బూర్లి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
కాషనేనండి. కాషన్ విని మీరు దాన్ని ఫాలో ఒకసారి పైకెత్తి మళ్ళీ అదే స్థానంలో అలాగే ఉండాలి మీరు, ఓకేనా? నేను one ready one two three. ఏం చేస్తారంటే నిలబడి సింగిల్ లైన్ లో స్లో జాగింగ్.
Happy birthday, M L A sir! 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 Happy birthday, M L A sir!
జనవరి మూడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. జనవరి జనవరి మూడు అనేటువంటిది దెందులూరు నియోజకవర్గ ప్రజలకే, చింతమనేని ప్రభాకర్ గురించి తెలిసినటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకే ఒక పండగ. ఎందుకంటే ఆయన పుట్టినరోజు ఒక పండగ వాతావరణంగా నియోజకవర్గంలోని ప్రజలందరూ జరుపుకుంటూ ఉంటారు. సహజంగా సంక్రాంతికి ముందుకు వచ్చేటువంటి ఈ బర్త్డే బర్త్డే కాడి నుంచి, ఈయన పుట్టినరోజున కాడి నుంచి ఈ నెలంతా కూడా మాకు పండగ వాతావరణం కనపడటానికి సంతోషంగా మేము పండగ వాతావరణం చేసుకుంటున్నాము. ముఖ్యంగా మనం చింతమనేని ప్రభాకర్ గురించి మాట్లాడుకోవాలనుకుంటే ఆయనకున్నటువంటి దాతృత్వము, ఆయనకు చేసేటువంటి దానగుణము, అనేక అనేకమైనటువంటి మంచి లక్షణాలు, ఆయన దగ్గర కార్యక్రమాలు మంచి కార్యక్రమాలు చేసేటువంటి విధానము మనం చూస్తున్నాము. మరి ఈ రోజున పౌల గ్రామంలోని హై స్కూల్లో పిల్లలందరూ కూడా ఒక పండుగ వాతావరణంలో ఈరోజు పుట్టినరోజు జరుపుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే మరి ఎమ్మెల్యే గారు గతంలో చదువుకునేటువంటి పిల్లలందరూ కూడా పుస్తకాలు పంపిణీ చేయడం, అధికారంలో ఉన్న అధికారంలో లేకపోయినప్పటికి కూడా మరి ఈ పుస్తకాలు పంపిణీ చేసి పేద విద్యార్థులకి అనేక రకాలుగా సహాయం చేయడం. మనం మనం చూసినట్లయితే ఒక మహిళ వెళ్ళి తను బాధపడితే గేదెలు చనిపోతే మరి తనకున్నటువంటి ఈ యొక్క పాడి గేదెలను కూడా దానం చేసినటువంటి వ్యక్తి. ఈ ఈ రెండు మూడు లక్షణాలే కాదు, ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా.
అందరికీ నమస్కారం అండి. మా ప్రీతమ నాయకులు దెందులూరు నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి శ్రీ చింతమనేని ప్రభాకర్ గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే మనందరి ముఖ్యమంత్రి మరి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మరి కార్యకర్తల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి శ్రీ నారా లోకేష్ బాబు గారికి, మన ఏలూరు పార్లమెంట్ సభ్యులైనటువంటి శ్రీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారికి, అలాగే అందరికీ కూడా మరి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. మరి ఈ కొత్త సంవత్సరం మరి అందరికీ అనుకున్నట్లుగా అన్ని పనులు జరగాలని చెప్పి, అందరికీ మంచి జరగాలని చెప్పి మరి కోరుకుంటున్నాం.